ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ఉన్నతమైన నామంలో మీ అందరికీ కూడా నా ప్రత్యేకమైన వందనాలు. ఈ దినమున అహరోను కన్నా శ్రేష్ఠుడు అనే అంశం మీద మీకు తెలియజేయాలని ఆశపడుతున్నాను. హెబ్రీయులకు రాసిన పత్రిక అంతా కూడా శ్రేష్టత్వం గురించి రాయబడింది. హెబ్రీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం నుంచి మనం గమనించవలసింది ఏంటంటే, ప్రవక్తల కన్నా శ్రేష్ఠుడు, దేవదూతల కన్నా శ్రేష్ఠుడు, తర్వాత మోషే కన్నా శ్రేష్ఠుడు, యెహోషువ కన్నా శ్రేష్ఠుడు, అహరోను కన్నా శ్రేష్ఠుడు, బలుల కన్నా శ్రేష్ఠుడు, ఇంకా అనేక అంశాలు శ్రేష్టత్వం గురించి రాయబడింది. ఈ శ్రేష్టత్వంలో ఉన్న గొప్ప అంశాల గురించి మనం ధ్యానిస్తున్నప్పుడు అహరోను కన్నా యేసుక్రీస్తు ప్రభువారు శ్రేష్ఠుడు అనే అంశాన్ని మీకు ఈ దినమున తెలియజేయాలని ఆశపడుతూ ఉన్నాను. అహరోను గురించి తెలియని వారంటూ ఎవరు ఉండరు. పాత నిబంధనల గ్రంథంలో నిర్గమకాండంలో ఆయన గురించి ప్రస్తావన ఉంది. ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా ఐగుప్తు దేశంలో ఉన్నప్పుడు అహరోను జన్మించాడు. లేవి గోత్రానికి చెందినవాడు. అమ్రాము యోకెబెదుకు కుమారుడుగా ఉన్నాడు. మోషేకి సహోదరుడుగా ఉన్నాడు. మిర్యాము సహోదరిగా ఉంది ఆయనకి. అయితే మోషేకి ప్రతినిధిగా ఉన్నాడు. తర్వాత ఐగుప్తు దేశంలో అనేక అద్భుత కార్యాలు చేశాడు. తర్వాత దేవుడు అరణ్యంలో 40 సంవత్సరాలు నడిపిస్తున్నప్పుడు ప్రత్యక్ష గుడారాన్ని ఏర్పాటు చేసినప్పుడు అహరోను మొదటి ప్రధాన యాజకుడిగా ఉన్నట్లుగా వాక్య భాగంలో మనం చూస్తూ ఉన్నాం. అయితే యేసుక్రీస్తు ప్రభువారు అహరోను కన్నా శ్రేష్ఠుడు ఎందుకు అనే అంశాన్ని గురించి ఇది నాన్న మనం జ్ఞాపకం చేసుకుని పోతున్నాం. అహరోను మొదటి ప్రధాన యాజకుడిగా మనం చూస్తూ ఉన్నాం. దేవుడు ద్వారా నియమింపబడ్డాడు. అయితే మనుషుల్లో నుంచి నియమింపబడ్డాడనే విషయాన్ని మనం గమనిస్తూ ఉన్నాం. అయితే యేసుక్రీస్తు ప్రభువారి గురించి మనం ఆలోచిస్తే యేసుక్రీస్తు ప్రభువారు స్త్రీ సంతానంగా చెప్పబడ్డాడు ఆదికాండం 3వ అధ్యాయం 15వ వచనంలో. అంతేకాకుండా ఆయన మానవ తండ్రి సహాయం లేకుండా కన్య మరియకు జన్మించినట్లుగా వాక్య భాగంలో మనం గమనిస్తూ ఉన్నాం. అహరోనేమో లేవి గోత్రానికి చెందినవాడు, యేసుక్రీస్తు ప్రభువారేమో యూదా గోత్రానికి చెందినవాడు. గమనించవలసింది ఏంటంటే మెల్కీసెదెకు క్రమం చొప్పున నిరంతరము యేసుక్రీస్తు ప్రభువారు యాజకుడుగా ఉన్నట్లుగా వాక్య భాగంలో మనం చూస్తూ ఉన్నాం. హెబ్రీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 6వ వచనంలో నువ్వు మెల్కీసెదెకు క్రమం చొప్పున నిరంతరము యాజకుడు అయి ఉన్నావు అని మరి ఒక చోట చెప్పబడుచున్నది అని వాక్యాన్ని మనం గమనిస్తూ ఉన్నాం. ఈ మెల్కీసెదెకు గురించి మనం బైబిల్ గ్రంథంలో మనం చూస్తే ఆది కాండములో 14వ అధ్యాయంలోను, తర్వాత కీర్తన గ్రంథము 110వ కీర్తనలోను, తర్వాత హెబ్రీయులకు రాసిన పత్రికలో చాలా పర్యాయాలు ఈ మెల్కీసెదెకు గురించి రాయబడినట్లుగా వాక్య భాగంలో మనం గమనిస్తూ ఉన్నాం. అయితే ఈ మెల్కీసెదెకు ఎవరు, ఈయన ఎక్కడి నుంచి వచ్చాడు, ఏంటి అనే అంశాన్ని మనం ఆలోచిస్తే పాత నిబంధన గ్రంథంలో ఆయన గురించి అనేక చోట్ల రాయబడినట్లుగా మనం గమనిస్తూ ఉన్నాం. ఇతడు సర్వోన్నతుడైన దేవుని యాజకుడిగా మనకు కనపడతా ఉన్నాడు. తర్వాత నీతిమంతుడైన రాజుగా ఆయన గురించి రాయబడింది. షాలేము రాజుగా అంటే శాంతిదాత అని మనం చూడగలం. తర్వాత యెరూషలేముకు రాజుగా ఆయన ఉన్నట్లుగా మనం గమనిస్తూ ఉన్నాం. అయితే ఇతని గురించి రాయబడిన మాట మనం ఆలోచిస్తే తండ్రి లేనివాడుగాను, తల్లి లేనివాడుగాను, తర్వాత పాత నిబంధనలో అబ్రహామును దర్శించి రొట్టె మరియు ద్రాక్షారసము ఇచ్చినట్లుగా వాక్య భాగంలో మనం గమనిస్తూ ఉన్నాం. అయితే యేసుక్రీస్తు ప్రభువారు మెల్కీసెదెకు క్రమంలో నిరంతరము ప్రధాన యాజకుడిగా ఉన్నట్లుగా వాక్య భాగంలో మనం చూస్తూ ఉన్నాం. ప్రధాన యాజకుడిగా అహరోను ఉన్నాడు. అయితే యేసుక్రీస్తు ప్రభువారు మెల్కీసెదెకు క్రమంలో నిరంతరము యాజకుడిగా ఉన్నట్లుగా మనం గమనిస్తూ ఉన్నాం. అబ్రహాము సంతతిలో నుంచి లేవి గోత్రం వచ్చినట్లుగా, అంటే అబ్రహాము, ఇస్సాకు, యాకోబు, యాకోబు కుమారులో 12 మందిలో లేవి గోత్రానికి చెందినవాడు. అయితే యేసుక్రీస్తు ప్రభువారు మెల్కీసెదెకు క్రమం చొప్పున అంటే 400 సంవత్సరాల క్రితమే అబ్రహాముతో మాట్లాడినట్లుగా, అబ్రహాముని ఆశీర్వదించినట్లుగా, యేసుక్రీస్తు ప్రభువారు అబ్రహాముకి స్నేహితుడుగా ఉన్నట్లుగా వాక్య భాగంలో మనం గమనిస్తా ఉన్నాం. హెబ్రీయులకు రాసిన పత్రిక 7వ అధ్యాయము 11వ వచనం నుంచి 17వ వచనం వరకు మనం గమనిస్తే లేవి గోత్రము వారే ప్రధాన యాజకుడిగా ఉండేవారు. కానీ యేసుక్రీస్తు ప్రభువారు మెల్కీసెదెకు క్రమం చొప్పున ఆయన నిరంతరము యాజకుడుగా ఉన్నట్లుగా వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం. అయితే యేసుక్రీస్తు ప్రభువారు ఆయన రాజు, ప్రవక్త, యాజకుడు అనే విషయాన్ని మనం గమనించాలి. అహరోను క్రమంలో కాకుండా ఆయన మెల్కీసెదెకు క్రమంలో ఆయన నిరంతరము యాజకుడిగా ఉన్నట్లుగా వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం. తర్వాత రెండో అంశాన్ని మనం జ్ఞాపకం చేసుకున్నట్టయితే ఆయన శాశ్వతమైన నిత్యమైన ప్రధాన యాజకుడిగా వాక్య భాగంలో మనం గమనించాలి. హెబ్రీయులకు రాసిన పత్రిక 7వ అధ్యాయము 23 నుంచి 25 వచనం వరకు మనం చూస్తే, మరియు ఆ యాజకులు మరణం పొందుచేత ఎల్లప్పుడూ ఉండ సాధ్యం కానందున అనేకులైరి, కానీ ఈయన నిరంతరం ఉండువాడు గనుక మార్పులేని యాజకత్వము కలిగిన వాడాయను. ఈయన తన ద్వారా దేవుని యొద్దకు వచ్చి వారి పక్షమున విజ్ఞాపన చేయుటకును నిరంతరము జీవించుచున్నాడు గనుక వారి పరిపూర్ణముగా రక్షించుటకు శక్తిమంతుడై ఉన్నాడు. ఒక యాజకుడు ప్రధాన యాజకుడిగా ఎప్పుడైతే చేయబడతాడో ఆయన బ్రతుకున్నంత కాలము ప్రధాన యాజకుడిగా చేసిన తర్వాత మరొక యాజకుడు వస్తాడు. అహరోను క్రమంలో మనం చూస్తే అహరోను ప్రధాన యాజకుడిగా ఉన్నాడు. ఆయన మరణించిన తర్వాత అహరోను కుమారుడైన ఎలియాజరు ప్రధాన యాజకుడిగా ఉన్నట్లుగా మనం చూస్తా ఉన్నాం. ఈ క్రమంలో దావీదు కాలంలో, తర్వాత సొలొమోను కాలంలో, ఈ విధంగా రాజుల కాలంలో అనేక మంది ప్రధాన యాజకులు మనం ఉన్నారు. కొత్త నిబంధనకు వచ్చేటప్పటికి మనం చూస్తే బైబిల్ గ్రంథంలో లూకా సువార్త మొదటి అధ్యాయంలో లేవి గోత్రానికి చెందిన జకరియా యేసుక్రీస్తు ప్రభువు రాకముందు ఆయన యాజకుడిగా ఉన్నాడు. ఆ విధంగా యేసుక్రీస్తు ప్రభువారు 33.5 సంవత్సరాలు ఈ లోకంలో జీవించాడు.
జీవిస్తున్న కాలంలో ఆయన సిలువ వేయబడక ముందు అన్నా కైప ప్రధాన యాజకులుగా ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అయితే కైప గురించి మనం ఆలోచిస్తే, కైప యేసుక్రీస్తు ప్రభు వారిని ప్రశ్నలు వేసినప్పుడు నేను దేవుని కుమారుడు అని చెప్పుకున్నప్పుడు ప్రధాన యాజకుడి యొక్క వస్త్రాన్ని చింపుకున్నట్లుగా వాక్య భాగంలో మత్తయి సువార్త 26వ అధ్యాయం 64వ వచనంలో రాయబడింది. అయితే ప్రధాన యాజకుడు ఆ విధంగా చేయకూడదు. మనం చూస్తే లేవీయ కాండంలో 21వ అధ్యాయం 10వ వచనంలో ఆ విధంగా ప్రధాన యాజకుడు ఎప్పుడైతే దేవుని చేత అభిషేకించబడినో తన వస్త్రాన్ని చింపుకోకూడదు. అయితే ప్రధాన యాజకత్వాన్ని తాను తృణీకరించినట్లుగా మనం గమనించగలం. అయితే ఈ విధంగా యేసుక్రీస్తు ప్రభువారు ఒక ప్రధాన యాజకుడిగా చనిపోయినట్లుగా వాక్యంలో మనం చూడగలం. మార్పు లేని యాజకత్వం కలిగిన వాడు అనే విషయాన్ని మనం చూడగలం. అయితే ఈయన తన యొద్దకు వచ్చి వారికి పక్షమున యేసుక్రీస్తు ప్రభువారు విజ్ఞాపన చేస్తున్నట్లుగా గమనించాలి. తర్వాత యేసుక్రీస్తు ప్రభువారు ప్రధాన యాజకుడిగా అహరోను కన్నా ఎందుకు శ్రేష్ఠుడు అంటే పరిపూర్ణ త్యాగాన్ని చేశాడు. యేసుక్రీస్తు ప్రభువారు పాపుల కోసము బలిగా తను తానుగా అర్పించుకున్నాడనే విషయాన్ని వాక్య భాగంలో మనం చూస్తా ఉన్నాం. అంటే అహరోను యొక్క బలులు అసంపూర్ణమైనది, కానీ యేసుక్రీస్తు ప్రభు యొక్క త్యాగము పరిపూర్ణమైనది అనే విషయాన్ని వాక్య భాగంలో మనం చూడగలం. హెబ్రీయులకు రాసిన పత్రిక 7వ అధ్యాయము, ధర్మశాస్త్రము బలహీనత గల మనుషుని యాజకులుగా నియమించిన గాని ధర్మశాస్త్రము తర్వాత వచ్చిన ప్రమాణపూర్వకమైన వాక్యము నిరంతరము సంపూర్ణమ సిద్ధ పొందిన కుమారుడుగా నియమించిన గనుక ఈయన ప్రధాన యాజకుల వలె మొదట తన సొంత పాపము కొరకు తర్వాత పాపముల కొరకును దినదినము బలి అర్పించవలసిన అవసరం గలవాడు కాడు. తను తానుగా అర్పించుకుని ఒక్కసారి ఈ పని ముగించెను. యేసుక్రీస్తు ప్రభు యొక్క త్యాగం ఏ విధంగా ఉందంటే తన్ను తానుగా అర్పించుకుని సంపూర్ణం చేసినట్లుగా వాక్య భాగంలో మనం చూస్తా ఉన్నాం. తర్వాత హెబ్రీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయం 11 నుంచి 14 వచ్చిన వరకు మనం చూస్తే మేకల యొక్క ఎడ్ల యొక్క బలులు కొంత మట్టుకు మాత్రం బలులు అర్పించారు, కానీ అది అసంపూర్ణమైన విషయాన్ని మనం గమనించి యేసుక్రీస్తు ప్రభు యొక్క త్యాగము పరిపూర్ణమైనది, ఆయన మనకు సిలువలో తను చేశాడనే విషయాన్ని మనం గమనించాలి. అయితే దినాన్న యేసుక్రీస్తు ప్రభువారు అహరోను కన్నా శ్రేష్ఠుడు, ఎందుకంటే ఆయన త్యాగం పరిపూర్ణమైనది అనే విషయాన్ని మనం గమనించాలి. తర్వాత యేసుక్రీస్తు ప్రభువారి దగ్గరికి వెళ్ళడానికి మనకి అవకాశం దొరికింది. ఈ లోకంలో అహరోను క్రమంలో యాజకుడు మాత్రమే అతి పరిశుద్ధ స్థలంలోకి వెళ్ళడానికి ఆస్కారం ఉంది. కానీ అక్కడున్న ప్రజలు కానీ అక్కడున్న రాజులు కానీ ఏ ఒక్కరికి కూడా ప్రత్యక్ష గుడారంలో కానీ మందిరంలో కానీ అతి పరిశుద్ధ స్థలంలోనికి వెళ్ళడానికి వీలు లేకుండా ఉండేది. కానీ యేసుక్రీస్తు ప్రభు వారు వచ్చిన తర్వాత ఆయన సన్నిధికి వెళ్ళి మాట్లాడడానికి, ఆయనతో సంభాషించడానికి దేవుడు అవకాశం ఇచ్చాడు. హెబ్రీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 14 వచనం నుంచి 16 వచనం వరకు మనం చూస్తే, ఆకాశమందుండు దేవుని కుమారుడు యేసు అను గొప్ప ప్రధాన యాజకుడు మనకున్నాడు గనుక మనం ఒప్పుకున్న దానిని గట్టిగా చేపడదుము. మన ప్రధాన యాజకుడు మన బలహీనత యందు మనతో సహానుభావం లేనివాడు కాదు గాని సమస్త విషయములోనూ మనవలే శోధింపబడను, ఆయన పాపం లేనివాడుగా ఉండెను గనుక మనం కనికరింపబడి సమయోచితమైన సహాయం కొరకు కృప పొందినట్లుగా ధైర్యముతో కృపాసనమునొద్దకు చేరుదుము. దేవుడు సంపూర్ణ క్షమాపణ కలిగిన వ్యక్తిగా యేసుక్రీస్తు ప్రభువారు ఉన్నట్లుగా మన ప్రధాన యాజకుడు ఎటువంటి వాడు అని వాక్య భాగంలో మనం గమనించవలసింది ఏంటంటే, పవిత్రుడును, నిర్దోషి, నిష్కలంపునుడును, పాపుల్లో చేరక ప్రత్యేకంగా ఉన్నవాడును, ఆకాశ మండముల కంటే మిక్కిలి హెచ్చైన వాడనైన ఇట్టి ప్రధాన యాజకుడు మనకు సరిపోయిన వాడు. మనకి అహరోను క్రమంలో కాకుండా యేసుక్రీస్తు ప్రభువారు ఎంత గొప్ప వ్యక్తి అనే విషయాన్ని ఈ వాక్య భాగంలో మనం గమనించగలం. అయితే అట్టి ప్రధాన యాజకుడు మనం ఉన్నాడు కాబట్టి నిరంతరము మన కొరకు విజ్ఞాపన చేస్తున్నాడు కాబట్టి ఆయన ప్రధాన యాజకుడిగా ఉన్నట్లుగా మనం గమనిస్తూ ఉన్నాం. ఇది నాన్న మనం గమనించవలసింది అంటే యేసుక్రీస్తు ప్రభువారు అహరోను కంటే ఎందుకు శ్రేష్ఠుడంటే ఆయన మెల్కీసెదెకు క్రమం చొప్పున నిరంతరము యాజకుడిగా ఉన్నాడు. తర్వాత ఆయన నిత్యము ప్రధాన యాజకుడిగా ఉన్నాడు. తర్వాత పరిపూర్ణ త్యాగం కలిగిన వ్యక్తిగా యేసుక్రీస్తు ప్రభువారు ఉన్నారు. తర్వాత ఆయనతో మనం కలవడానికి, ఆయన సన్నిధికి వెళ్ళడానికి దేవుడు కృపను అనుగ్రహించాడు. ఇది నాన్న యేసుక్రీస్తు ప్రభువారు నీ నా ప్రధాన యాజకుడిగా ఉన్నాడా? యేసుక్రీస్తు ప్రభువారు ఏం చేస్తున్నాడు అని మనం గమనించవలసింది ఏంటంటే నీ కొరకు నా కొరకు విజ్ఞాపన చేస్తూ ఉన్నాడు. ఆయన రాజుగా మళ్ళీ తిరిగి రాబోతున్నాడు అనే విషయాన్ని మనం గమనించాలి. అయితే ఈ లోకంలో ప్రధాన యాజకులు ఉన్నారు, కానీ వారి పాపం నిమిత్తమై, ప్రజల పాపం నిమిత్తమై వారు బలులు అర్పించేవారు. కానీ యేసుక్రీస్తు ప్రభువారు తన్ను తానే బలిగా అర్పించుకుని మన ప్రధాన యాజకుడిగా ఉన్నాడనే విషయాన్ని మన కొరకు విజ్ఞాపన చేస్తున్న వ్యక్తిగా యేసుక్రీస్తు ప్రభువారు ఉన్నారని మనం గమనిస్తే ప్రభు కొరకు సాక్షులుగా జీవిద్దాం. దేవుడు అటువంటి కృప మనందరికీ అనుగ్రహించును గాక. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం. పరిశుద్ధుడానికి వందనాలు చెల్లిస్తున్నాం నైనా. ఏ దినమైన అహరోను కన్నా శ్రేష్ఠుడు అనే విషయాన్ని మాతో మీరు మాట్లాడినందుకు మరొకసారి నీకు వందనాలు. నీవు మెల్కీసెదెకు క్రమం చొప్పున నిరంతరము యాజకుడుగా ఉన్నావు, నిత్యము యాజకత్వాన్ని చేసే వ్యక్తిగా నువ్వు ఉన్నావు. అవుననా, పరిపూర్ణమైన త్యాగం నువ్వు చేసినందుకు మరొకసారి నీకు వందనాలు. నీతో కలవడానికి మాకు ఇచ్చిన యోగ్యత బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాం నైనా. వీక్షిస్తున్న ప్రతి ఒక్క బిడ్డను మీరు దీవించండి, ఆశీర్వదించండి. వారి కుటుంబాలు ప్రత్యేకంగా మీరు ఆశీర్వదించండి. అవునైనా, వారికి ఉన్న అవసరాలన్నీ కూడా ఎరిగిన దేవుడు, నీకు విజ్ఞాపన చేసేవారుగా, అదే వారిని అడిగితే ఇచ్చే దేవుడుగా ఉన్నందుకు మరొకసారి నీకు వందనాలు. మా ప్రధాన యాజకుడుగా మీరు ఉన్నందుకు మరొకసారి నీకు వందనాలు. తండ్రి యొద్ద విజ్ఞాపన చేస్తున్నందుకు మాకున్నందుకు మరొకసారి నీకు వందనాలు. వారికి ఉన్న ప్రతి అవసరత మీరు ఎరిగిన దేవుడు కాబట్టి ప్రతి అవసరత మీరు తీర్చండి. అవునైనా, నీ దగ్గరికి వెళ్ళి మేము ఏదైతే అడుగుతామో అది పొందుకుంటామనే విషయాన్ని మాకు ఇది మనం జ్ఞాపకం చేసుకున్నందుకు మరొకసారి నీకు వందనాలు. వింటున్న ప్రతి ఒక్క బిడ్డను మీరు దీవించండి, ఆశీర్వదించండి. వారి కుటుంబంలో కావాల్సిన ప్రతి అవసరత మీరు తీర్చండి. అనారోగ్యంతో ఉన్న వారందరూ కూడా మీరు ముట్టి బాగు చేయండి. సంపూర్ణ స్వస్థ కార్యాన్ని మీరు జరిగించండి ఆయన. నీకు వందనాలు. వింటున్న వారు ఇంకను ఎవరైతే బలహీనంగా ఉన్నారో వాళ్ళందరి కొరకు యేసు నామములో మీరు ముట్టి స్వస్థపరుస్తారని విశ్వసిస్తూ, దేవా నీ నామాన్ని మహింపరుస్తూ, ఆ విధంగా విశ్వాన్ని పరిచర్యను ఇంకా ఎవరైతే సహకరిస్తలేదో వారందరూ కూడా విశ్వాన్ని పరిచర్య కొరకు సహకరించే బిడ్డలుగా ఉండడానికి మీరు సహాయం చేయమని, ఆ విధంగా క్రిస్మస్ మాసంలో దేవా సేవకుల్ని వారు జ్ఞాపకం చేసుకోవడానికి, వారి కొరకు సహకరించడానికి మీరు సహాయం చేయమని, సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీరే పొందమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవునికి ప్రేమయు, ప్రభుని యేసుక్రీస్తు యొక్క కృపయు, పరిశుద్ధాత్మిక అన్యోన్య సహవాసం వింటున్న ప్రతి ఒక్క బిడ్డకు ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడే నడిపించును గాక. ఆమేన్.